అందరికీ నమస్కారం. రాజానగర్ నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో అధికార పార్టీ అండదండలు చూసుకునే పోలీసు వారు మరి శ్రీరంగపట్నంలో యువకులపై దాడి చేయడం జరిగింది. మరి ఇలాంటి దాడులు అధికార పార్టీని చూసుకుని మరి వాళ్ళ అండదండలు చూసుకుని చేస్తా ఉన్నారు. మరి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం అందరం కలిసి Janasena టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఉండి మనం ఈ రోజున ఇప్పుడు ప్రజెంట్ మనం DSP ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి Janasena టీడీపీ నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమాలు పాల్పంచుకునే ఇలాంటి దాడులు మరి జరగకుండా ఉండేలా సహకరించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం. బలరామకృష్ణ గారు ఆల్రెడీ శ్రీరంగపట్నం నుంచి బయలుదేరుతున్నారు. మీరంతా కూడా రాజానగర్ నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, అలాగే Janasena నాయకులు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా DSP office గారికి వచ్చి, ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాం. తొందరగా ప్రతి ఒక్కరు అక్కడికి వస్తారని కోరుకుంటున్నాం. శ్రీరంగపట్నం గ్రామంలో యువకులు వాలీబాల్ ఆడుకుంటే యువకులపై అర్ధరాత్రి కోరుకొండ పోలీసు వారు దౌర్జన్యంగా దాడి చేయడం ఇలాంటి చర్యలకు చాలా దుర్మార్గం అని తెలియజేస్తున్నాం. అలాగే అధికార పార్టీ అండదండలు చూసుకునే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోక తప్పదు. Janasena నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి ఇలాంటి దాడుల్ని ఖండిస్తూ ఇలాంటి మరొకసారి జరగకుండా ఉండేలాగా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా మన ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి ఇలాంటి దాడుల్ని మరి ఎప్పుడు ఇక్కడే కాదు ఎక్కడా జరగకుండా ఉండేలాగా మనందరం కంప్లైంట్ ఇచ్చి ఇలాంటి దానికి ఖండించవలసిందిగా కోరుతున్నాం. జై Janasena, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం అండి. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామానికి చెందిన Janasena టీడీపీకి సానుభూతిపరులైన కొంతమంది యువకులు నిన్న రాత్రి వాలీబాల్ ఆడుకుంటుండగా కోరుకొండ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొంతమంది పోలీసులు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా విచక్షణారహితంగా బాధ్యతలు మర్చిపోయి వైసీపీ వారి అండదండలు చూసుకుని ఈ యువకుల మీద దాడి చేయడం, వాళ్ళని విచక్షణ రహితంగా కొట్టడం జరిగింది. దీన్ని విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన కోరుకొండ శ్రీరంగపట్నం గ్రామం చేరుకుని వారి టీడీపీ Janasena నాయకులతో కలిసి కోరుకొండ DSP కార్యాలయం వద్దకు రాజానగరం నియోజకవర్గ Janasena పార్టీ ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణ గారు, అలానే టీడీపీ Janasena నాయకులు కోరుకొండ గ్రామం చేరుకున్నారు. అలానే నియోజకవర్గంలో ఉన్న నాయకులు, జన సైనికులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా వెంటనే కోరుకొండ DSP కార్యాలయం చేరుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై Janasena, జై టీడీపీ.